Hello my dear students, very good afternoon to all. Welcome back to my channel. So ఈరోజు వీడియోలో మనము Mphw 1st yr విద్యార్థుల కోసం paper one community health nursing లేదా సమాజ ఆరోగ్య శాస్త్రం అనే సబ్జెక్టు నుండి ఫైనల్ ఎగ్జామినేషన్లో వచ్చే ముఖ్యమైన ప్రశ్నలు, గురి తప్పకుండా బోర్డ్ ఎగ్జామ్స్కి లేదా ఫైనల్ ఎగ్జామినేషన్లో వచ్చే ప్రశ్నలు మరి సమాధానాలు. సో ఇప్పటి వరకు మనము జిఎఫ్సిని చూసాము. A P, Telangana first year, second year, Telugu medium, English medium, six marks, two marks వరకు చాలా చూసాం. ఎందుకంటే జిఎఫ్సి అనే సబ్జెక్ట్ అనేది చాలా చిన్నది, కంటెంట్ కూడా చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి మీకు ఈజీగా అనిపించింది. కానీ సో ఇప్పటి నుంచి చూసినట్టయితే మన వొకేషనల్ సబ్జెక్ట్స్ ఎంఎల్టీ కావచ్చు, ఎంపీహెచ్డబ్ల్యూ కావచ్చు, ఫిజియోథెరపీ, అదేవిధంగా ఎల్ఎండిటి, సో చాలా రకాల కోర్సెస్ అయితే ఉన్నాయి. కానీ కంటెంట్ మనము ఎక్స్పెక్ట్ చేసినంత జిఎఫ్సి లాగా అంత క్లియర్గా, అంత కంటెంట్ సమ్మరైజ్ చేసి అంత ఈజీగా మనకు అవైలబుల్గా ఉండదు. ఓకేనా? సో that ఏంటంటే ఎంపీహెచ్డబ్ల్యూ వాళ్ళకు కంటెంట్ చాలా ఉంటుంది. ఓకే, మీరు చూడగానే అంటే ఇప్పటి వరకు మీరు జిఎఫ్సి కంటెంట్ చూసారు, చూసి చూసి మీరు అలవాటుపై ఉంటారు కాబట్టి ఇప్పుడు కంపి ఎంపీహెచ్డబ్ల్యూ కంటెంట్ అనగానే మేడం క్లారిటీ లేదు, చాలా ఎక్కువగా ఉంది అని అంటారు. అది అబ్వియస్లీ తప్పకుండా, ఎందుకంటే మీరు దీనికి అలవాటు పడ్డారు కాబట్టి. కానీ ఎంపీహెచ్డబ్ల్యూ కానీ వొకేషనల్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయి, మైక్రోబయాలజీ కావచ్చు, అనాటమీ కావచ్చు, బయోకెమిస్ట్రీ కావచ్చు, ఒక పెథాలజీ కావచ్చు, community midwifery, child health, okay, so livestock management కావచ్చు, అదేవిధంగా dairy technology, dairy economics, ruminant, non ruminant. So ఇవి కొన్ని తక్కువగా ఉన్నా కూడా మన వొకేషనల్ కోర్సెస్లో ముఖ్యంగా ఎంపీహెచ్డబ్ల్యూ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంత ఈజీగా టెక్స్ట్ బుక్లో మీకు పెట్టడానికి కూడా నాకు అంత అవైలబుల్గా ఉండదు. ఓకేనా? కాబట్టి ఇది ఇది కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. అంత హాఫ్ సార్ట్గా, అంత క్లియర్గా చూడగానే అర్థపోయేంత అర్థమయ్యేంత విధంగా ఉండకపోవచ్చు. కానీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఎందుకంటే ఈరోజు ఎర్లీ మార్నింగ్ టెన్ టు ఫైవ్కి లేచాను. సో నియర్లీ సిక్స్ థర్టీ వరకు ఇదే పీడిఎఫ్ని తయారు చేయడానికి అంత టైం తీసుకుంది. సో నేను జాబ్కి వెళ్ళాలి, ఓకే, మిగతా నా పర్సనల్ వర్క్ ఉంటుంది, అవన్నీ కూడా చేసుకోవాలంటే అయినా కూడా పిల్లలు చాలామంది కామెంట్స్ అయితే పెడుతూనే ఉన్నారు, మేడం ప్లీజ్ మేడం అని. ఓకే, ఎందుకంటే ఎగ్జామ్ చాలా దగ్గరలోనే ఉన్నాయి. సో సరేలే చూద్దాం అనుకున్నా. కాబట్టి సో పెట్టినా కూడా మీరు సాటిస్ఫై కాకపోతే I can't do anything. ఎందుకంటే మీరు కూడా చూడండి, జిఎఫ్సి సబ్జెక్ట్లో అంత ఈజీగా కంటెంట్ సమ్మరైజ్ చేసి అయితే ఉండదు. కాబట్టి ఉన్న కంటెంట్ మీరు ఏది సెండ్ చేశానో మీ దగ్గర టెక్స్ట్ బుక్స్ ఉంటాయి మోస్ట్లీ, ఎందుకంటే మీరు చదువుతున్నారు కాబట్టి అది ఆల్ ఇన్ వన్ అయినా కావచ్చు, టెక్స్ట్ బుక్ అయినా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు మెటీరియల్. ఉన్న క్వశ్చన్స్ ఫస్ట్ చూడండి. ఓకేనా? క్వశ్చన్స్ చూడండి, మీకు నచ్చితే ఏంటి ఆన్సర్ కూడా మే నోట్స్ చేసుకోండి, లేదంటే అది మీ ఇష్టం. ఎందుకంటే I want to give the gun shot questions like G F C లాగానే మీకు కూడా ఇంపార్టెంట్ ఇద్దాం అనుకున్నాను కాబట్టి మీకు ఇది పీడిఎఫ్ అనేది అంత ఈజీగా మీకు జిఎఫ్సి లాగైతే మాత్రం రాదు. తర్వాత తీసుకొని మేడం చాలా ఎక్కువ ఇచ్చారని అలాంటి కామెంట్స్ అయితే పెట్టకండి. మీరు చూడండి, మీరు హండ్రెడ్ రూపీసే అనుకుంటున్నారు, కానీ హండ్రెడ్ రూపీస్కి నేను ఎంత కష్టపడుతున్నారో మీరు ఆలోచించండి. మనీ అనేది అంత మ్యాటర్ కాదు. అలా అని ఫ్రీ సర్వీస్ కూడా చేస్తే చాలా బుక్స్ కొనాలి. చెప్పాను ఇంతకుముందు లాగానే ఎంతో కొంత మనము ఇప్పుడు మీరైనా నేనైనా కానీ ఆహా మనీ వస్తుందంటే కొంచెం ఇంట్రెస్ట్, ఎందుకంటే మనీ వస్తుంది. అది నా పర్సనల్ వర్క్ కాకపోయినా అది యూట్యూబ్కి ఉపయోగిస్తున్నాను. మీకు ఏదైతే మీరు పీడిఎఫ్ రూపంలో నేను ఏమంటే ఏదైతే కలెక్ట్ చేస్తున్నానో అది మీకు సంబంధించిన స్టూడెంట్కి సంబంధించే విధంగానే యూట్యూబ్ కోసమే ఉపయోగిస్తున్నాను. ఓకేనా? కాబట్టి అది గుర్తించండి. నా పర్సనల్ వర్క్ అయితే నేను ఉపయోగించట్లేదు. ఇంతవరకు ఎందుకు చెప్తున్నానంటే ఇక ముందు వచ్చే వీడియోస్ కూడా కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, క్లారిటీగా ఉండకపోవచ్చు, కానీ క్వశ్చన్స్ ఆన్సర్స్ మా క్వశ్చన్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. అది నేను చెప్పాల్సిన విషయం కాబట్టి చెప్పాను. Okay, so community health nursing సమాజ ఆరోగ్య శాస్త్రం పేపర్ వన్ తెలుగు మీడియం వారికి చూద్దాం. ఆరోగ్యం యొక్క నిర్వచనం. కాబట్టి ఇక్కడ ఆరోగ్యం అనగానే నిర్వచనం చూడండి అంతే. ఇక్కడ వెబ్సైట్ ప్రకారం ఏం ఉంది, ఆక్స్ఫర్డ్ ఇంగ్లీష్ డిక్షనరీ ప్రకారంగా ఏం ఉందో చూడాలి. క్వశ్చన్ అనేది ఇక్కడ ఇంపార్టెంట్. ఆన్సర్ మీకు నచ్చితే మీరు నోట్ చేసుకోవచ్చు, లేదంటే మీకు నచ్చింది రాసుకోండి. ఇక్కడ ఏవైతే ఎగ్జామినేషన్లో వచ్చే క్వశ్చన్స్ ఏంటి అనేది మనకి ఇక్కడ, ఓకేనా? ఓకే చూడండి. ఒక ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారంగా మాత్రం ఇది కంపల్సరీగా మీరు నోట్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ బాగుగా ఉండుట అంతవరకే మీకు, ఓకేనా? ఎక్కువగా ఉంది ఎందుకంటే నేనే ఓన్గా ప్రిపేర్ చేసింది కాబట్టి, అంటే దగ్గర ఉండి మీకోసమే పీడిఎఫ్ చేశాను. ఓకేనా? ఎందుకంటే ఇంతకుముందులాగా డైరెక్ట్గా బుక్స్లో ఉంటాయి, కానీ ఇది టెక్స్ట్ బుక్స్ నేను మీకోసం అని all in one text books తీసుకున్నాను, ఆర్డర్ పెట్టాను, కానీ అంత నాకు సాటిస్ఫాక్షన్ అనిపించలేదు ఆ కంటెంట్ అనేది. అందులో కూడా క్వశ్చన్స్ అనేవి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవ్వలేదమ్మా. అందుకే నేను మళ్ళీ టెక్స్ట్ బుక్స్ ఆ book all in one text book మళ్ళీ ఆల్ ఇన్ వన్ ఈ టెక్స్ట్ బుక్ రెండు దగ్గర పెట్టుకొని నియర్లీ క్వార్టర్ టు ఫైవ్ నుంచి సిక్స్ థర్టీ వరకు కూడా నేను ఎంత ఎర్లీ మార్నింగ్ టైము మీకోసం స్పెండ్ చేసి అంతవరకు తీసుకొచ్చాను. కాబట్టి అది గుర్తించండి. మీరు చీటికి మీరు హండ్రెడ్ రూపీస్ పే చేశారు, నా మొహాన పడేశారని మీరు ప్రతిదాన్ని కామెంట్ పెడితే మీరు I'm not demanding, ఓకేనా? నేను డిమాండ్ చేయట్లేదు అందరూ పీడిఎఫ్ తీసుకోవాలి అలా అయితే నా ఛానల్ చూడండి, I'm not asking anything. మీకు కావాలంటే చూడండి, ఏదైతే మీకు పీడిఎఫ్ రూపంలో ఉంటుందో వీడియో ఉంటుందో అదే ఉంటుంది కంటెంట్. కానీ నేను ఏదో కొత్తగా క్రియేట్ చేసి నన్ను కూడా అర్థం చేసుకోండి. మనీ కోసం నేను చేయట్లేదు, అలానే మనీ తీసుకోకుండా కూడా నేను చేయట్లేదు. ఎందుకంటే మినిమం ఉండాలి ఏదైనా కూడా. ఎందుకంటే ఒక బుక్ కొనాలంటే నియర్లీ సిక్స్ హండ్రెడ్ ఉంటుంది, అలాంటి చాలా బుక్స్ కొనాలి. చూడండి, అన్ని first year, second year, Telugu medium, English ఇన్ని బుక్స్ కొన్నాను. ఒక బుక్కి సిక్స్ హండ్రెడ్ అంటే ఇంకెంత కావాలి? మీరు ఇచ్చే హండ్రెడ్ రూపీస్ కొని ఎన్నో బుక్స్ కొనాలి. మీది ఒక్కటే అంటే ఒకేషన్లో నియర్లీ చాలా బుక్ కోర్సెస్ ఉన్నాయి కాబట్టి అన్ని బుక్స్ కావాలంటే అందరికీ కూడా కావాలంటే అన్ని బుక్స్ కొనాలి. ఓకేనా? అది ఓకే. కాబట్టి మీరు గమనించుకోండి. ఓకే, నెక్స్ట్ ఆరోగ్యం భావన. ఆరోగ్యం అంటే ఏంటి? ఇక్కడ బయోమెడికల్ కాన్సెప్ట్ అంటే ఇక్కడ ఏందో కొన్ని మూడు లైన్స్ గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్ ఈ వీడియో పీడిఎఫ్ ఉన్నది చాలా ఎక్కువగా ఉంది. అలా అని నేను మళ్ళీ దీని ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఇచ్చుకుంటూ వెళ్తే చాలా టైం పడుతుంది. కాబట్టి మీరు చదువు తెలుగులో ఉంది కాబట్టి ఈజీగా రెండు మూడు సార్లు చదవండి, మీకు ఈజీగానే అర్థమైపోతుంది. ఓకేనా? ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు కాన్సెప్ట్ ఆఫ్ హెల్త్ కూడా అడుగుతూ ఉంటారు. అంటే ఆరోగ్యం అంటే భావన ఏంటి? ఈ భావనలో మూడు ఇచ్చారు: జీవ వైద్య భావన, పర్యావరణ సంబంధ భావన, అదేవిధంగా మానసిక సామాజిక భావన. అట్లీస్ట్ ఈ మూడు హెడ్డింగ్స్ పెట్టుకొని at least three four lines రాసినా సరిపోతుంది. అదేవిధంగా హోలిస్టిక్ కాన్సెప్ట్, సమగ్ర భావన. ఓకేనమ్మా. నెక్స్ట్ క్వశ్చన్ ఆన్సర్ చూసినట్టు మన ప్రా ప్రాథమిక ఆరోగ్య పరిచర్య, ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో యుఎస్ఎస్ఆర్ అంటే యునైటెడ్ సోషల్ సోవియట్ రష్యా, అది ఆల్మాటీ డిక్లరేషన్ అక్కడ జరిగింది. అంతర్ అంతర్జాతీయ అన్నీ కూడా వాళ్ళు ఏం చేశారంటే ఇది ఒక అన్ని డిసైడ్ చేసి అసలు ప్రైమరీ హెల్త్ కేర్ అంటే ఏంటిది, ఒక కం ఒక కంప్లీట్ నిర్వచనం అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి అదేం నిర్వచనం ఇచ్చారంట, ఇది ఇచ్చారు. ఓకేనా. ప్రపంచంలోని వ్యక్తులకు అందరికీ అందుబాటులో ఉండాలి, ఆమోదయోగ్యంగా ఉండాలి, దేశము మరియు సమాజం భరించగల మూల్యంతో. కాబట్టి ఒకవేళ ఫ్యూచర్లో మీరు ఒకవేళ ఏదైనా చేయాలనుకున్నప్పుడు అసలు ఈ ప్రాథమిక ఆరోగ్య పరిచర్య డెఫినేషన్ ఎవరు ఇచ్చిండ్రు, ఎప్పుడు ఇచ్చారంటే మీకు తెలిసి ఉండాలి. ఎప్పుడు ఆల్మాటా, ఎక్కడ యుఎస్ఎస్ఆర్, ఏ ఇయర్లో, నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో. ఇదంతా కూడా తెలిస్తే మీకు ఈజీగా ఉంటుందని నేను ఇచ్చాను అంతే. ఓకే. సముదాయం అంటే కమ్యూనిటీ అంటే ఏంటిది? ఓకేనా. కాబట్టి నేను జీవితాన్ని గడుపుతూ నిర్ణీతమైన ఆసక్తులతో కలిసి జీవించి చిన్న లేక పెద్ద సమూహాలన్నింటి కూడా సముదాయం అంటారు. కాబట్టి కమ్యూనిటీ అంటే మీనింగ్ ఏంటిది? ఓకేనా. అది కూడా మీకు ఎంత కావాలో అంతవరకు మ్యాటర్ తీసుకోండి, అర్థమవుతుందా? ఓకే. కాబట్టి ఇక్కడ వరకు సముదాయం. ఎందుకంటే పీడిఎఫ్ అనేది స్లో లర్నర్స్ కోసమే కాదు, యావరేజ్ పిల్లలు ఉంటారు, ఎబో యావరేజ్ వాళ్ళు ఉంటారు, ఓకేనా, బిలో యావరేజ్ వాళ్ళు ఉంటారు, అదేవిధంగా బెస్ట్ స్టూడెంట్స్ కూడా ఉంటారు. అందరిని దృష్టిలో పెట్టుకునే మనం వీడియోస్ చేస్తూ ఉంటాం, అవునా కదా? కాబట్టి ఎవరికి ఎంత మ్యాటర్ కావాలో అంతవరకే నోట్ చేసుకోండి. ఓకేనా. ఇది next coming to the okay. ఇక్కడ అంటే చాలా రకాల ఒక ప్రదేశంలో గుమ్ముకున్న అనేక మంది వ్యక్తుల సముదాయం ఎవరిచ్చారంట, అది ఒక కింబాలి యంగ్ అతని యొక్క ప్రకారం అని. ఓకేనా. న్యూ కోంబ్ ఇతన్ని కూడా ఒక అంటే చాలామంది మనకు ఒక్కొక్కరు ఒక విధంగా ఆలోచన అనేది ఉంటుంది. కాబట్టి ఒక్కొక్కరు ఒక విధంగా నిర్వచించారు సమాజం అంటే, సమూహం అంటే. ఓకే, కింబాలి యంగ్ ఒక విధంగా ఇచ్చారు నిర్వచనం, న్యూ కోంబ్ ఒక విధంగా ఇచ్చారు నిర్వచనం, బెరెన్ బర్న్స్ బైర్న్ ఇతను ఒక విధంగా ఇచ్చారు. ఓకేనా. కాబట్టి ఏదో ఒక రెండు డెఫినేషన్లు గుర్తుపెట్టుకుని రాస్తే సరిపోతుంది, ఎందుకంటే కమ్యూనిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ కాబట్టి. ఓకేనా. నాయకులు అంటే ఏంటిది? ఓకే, ఇది కూడా ఇంపార్టెంట్, నాయకులు అంటే ఏంటిది అనేది. కాబట్టి ఈజీగా చూడండి. సమాజ సభ్యులను అదుపులో పెట్టగల చతురత, ఏకదాటిపై తేగల వాక్చాతుర్యం కలిగిన వ్యక్తులై ఉండాలి. ఓకేనా. కాబట్టి నాయకత్వం ఉండాలి. ఓకే, మంచి చెడుకు ఉపయోగపడినట్టు విషయమును కూడా గ్రహించి ఇతరులకు సహాయం చేసే విధంగా ఉండాలి, మంచి ప్రేరణవంతులై ఉండాలి. సో ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ఓకేనమ్మా. ఓకే, సమాజ అవసరాల అంచనా, స్కోప్ అండ్ మెథడ్స్ ఆఫ్. కాబట్టి అసలు సమాజ అవసరాల అంచనా అంటే ఏంటిది? కాబట్టి ఇక్కడ నేను చిన్న నేను మార్క్ చేశాను పెన్సిల్తో, పెన్నుతోటి. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి, సమాజ అవసరాల అంచనా అంటే ఏంటిదని అడుగుతూ ఉంటారు. కాబట్టి మీకు ఎంత ఈజీగా ఇక్కడ గుర్తుపెట్టుకోండి, జిఎఫ్సి లాగైతే ఆన్సర్స్ అయితే ఉండయమ్మా. మీరు కావాల మీకు కావాలంటే ఇది తీసుకోండి, లేదంటే నన్ను అడగద్దు. ఓకేనా.
సమాజ అవసరాల అంచనా నిర్వచనం. ఓకేనా? కాబట్టి గుర్తించే ప్రక్రియ అంట. ఓకే, కాబట్టి అసలు ఎందుకు ఇదంతా అని ఇక్కడ ఇచ్చారు. జనాభాను స్థిరీకరించడం కోసం, కుటుంబ సంక్షేమ కార్యక్రమాల కోసం దీని యొక్క ప్రధాన ఉద్దేశం అని ఇక్కడ ఇచ్చారు. కాబట్టి మీకు ఒకవేళ కావాలంటే ఇట్లా చిన్న చిన్న ఎక్కువ మ్యాటర్ కావాలంటే ఒక, ఎందుకంటే కొన్ని కొన్ని క్వశ్చన్స్ టూ మార్క్సే కాదు సిక్స్ మార్క్స్ క్వశ్చన్స్ కూడా అడుగుతూ ఉంటారు. కాబట్టి అది మీ ఇష్టం, మీరు ఎలా ఆన్సర్ నేర్చుకుంటారు అనేది ఇష్టం. కానీ కంపల్సరీగా ఎగ్జామినేషన్లో వచ్చి అయితే నేను చెప్తున్నాను. ఓకేనా? సిఎన్ఏ కమ్యూనిటీ నీడ్ అసెస్మెంట్ అంటే సమాజ అవసరాల అంచనా యొక్క ఉద్దేశం ఏమిటి అని. ఓకే, సిఎన్ఏ నిర్వహించు పద్ధతులు. సర్వే ప్రణాళిక సాధనంలో తయారు చేయుట. సర్వే, అసలు సర్వే అంటే ఏమిటి? ఓకే, ఉదాహరణ ఇక్కడ ఇచ్చారు. ఇది కొన్ని కొన్నిసార్లు టూ మార్క్స్ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. కుటుంబం, what is family? ఓకేనా? ఫ్యామిలీ గురించి ఒకసారి అడిగారు క్వశ్చన్ పేపర్లో, కాబట్టి ఇది కూడా చాలా ఇంపార్టెంట్. కుటుంబం అంటే ఏమిటి? ఓకేనా? స్త్రీ పురుషుల ఇద్దరి మధ్య కానీ ఇంకా ఎక్కువ మంది మధ్య కానీ ఏర్పడిన వివాహ బంధాన్ని తో ఏర్పడేది ఏంటిది? కుటుంబం. ఓకేనా? ఇది కుటుంబంలోని రకాలు. నెక్స్ట్ ఇంటర్వ్యూ విధానం అంట. ఇంటర్వ్యూ అంటే ఏమిటిది? ఓకే, గుర్తుపెట్టుకోండి ఇది. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి? ఇంటర్వ్యూ విధానం. ఇంటర్వ్యూలో ఎన్ని రకాలుగా ఉంటుంది? ఓకే, ఇది కూడా. కేంద్రీకృతమైన ఇంటర్వ్యూ, పలుమార్లు జరిగే ఇంటర్వ్యూ అంటే అసలు ఇంటర్వ్యూ అంటే ఏంటిది, ఎన్ని రకాలుగా ఉంటుంది అది గుర్తుపెట్టుకోండి. గృహ సందర్శనం నిర్వహించము, దాని యొక్క ప్రాముఖ్యత. చూడండి, గృహ సందర్శనం నిర్వచనం, ప్రాముఖ్యత ఇవన్నీ కూడా. R C H two reproductive child health. Okay, స్వచ్ఛంద మహిళా ఆరోగ్య కార్యకర్తల పథకం అని అర్థం. ఓకే, సెమోనిక్ సెంటర్స్ ఇవన్నీ కూడా. గృహ సందర్శన పాటించవలసిన నియమాలు, చేసేటప్పుడు ఏమేమి నియమాలు పాటించాలి, బ్యాక్ టెక్నిక్ అంటే ఏమిటి, భారతదేశంలో సమాజ ఆరోగ్య సమస్యల సంగ్రహ పరిశ అంటే ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హెల్త్ ప్రాబ్లమ్స్. ఓకేనా? ఆరోగ్య సమస్యలు ఏంటివి ఇవన్నీ కూడా చూడండి. ఎంత మంచి కంటెంట్ ఉన్నా కూడా ఇంకా కూడా బాగాలేదంటే నేను ఏం చేయలేను.
టూ మార్క్స్ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. ఎండమిక్ గాయిటర్ అంటే ఏంటి, విటమిన్ లోపాలు ఏంటి అని, రక్తహీనత ఎనిమియా అంటే ఏమిటి, ఫ్లోరోసిస్ అనగానేమి, లాథరిజం అనగానేమి, ఓకే, సంక్రమణ వ్యాధుల వలన వచ్చు వ్యాధులు ఏమిటి, అధిక జనాభా వలన వచ్చు సమస్యలు ఏమిటి, జాతీయ ఆరోగ్య కార్యక్రమాలు ఏమిటి, మన దేశంలో వ్యాధులను వ్యాప్తి చేయు కొన్ని ముఖ్యమైన కీటకాలు ఏవి, ఇవన్నీ వెక్టర్ బార్న్ డిసీజ్. ఓకే, జాతీయ కీటక జనిత వ్యాధుల నియంత్రణ కార్యక్రమం అంటూ ఉంటాం కదా, ఇవన్నీ కూడా ఇచ్చారు క్లియర్గా. దోమల ద్వారా వచ్చే వ్యాధులు ఏంటిది, సారీ మలేరియా ద్వారా దోమల ద్వారా వచ్చే వ్యాధులు, మలేరియా దేని ద్వారా వస్తుంది, బోధ వ్యాధి, మెదడు వ్యాధి, టైఫాయిడ్, పుండ్లు, గాయాలు, ఇవన్నీ కూడా క్లియర్గా మంచిగా ఇచ్చారు, నేర్చుకోండి. ఓకే, అసలు వ్యాధి క్షయ వ్యాధి, క్షయ వ్యాధి యొక్క లక్షణాలు ఏ విధంగా మనం వ్యాధి లక్షణాలతో ఏ విధంగా నిర్ధారించడం, డాట్స్ అనగా ఏమి, directly observed treatment short course, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ డాట్స్ అని అబ్రివేషన్లు అడుగుతూ ఉంటారు. AIDS, NACO, National AIDS Control Organisation. I E C అంటే ఏమిటి అని అడుగుతూ ఉంటారు. ఐఎల్ఆర్, ఐస్ లైన్ రిఫ్రిజిరేటర్స్, ఇది కూడా. R C H one, R C H two, N R H M ఎప్పుడు స్టార్ట్ అయింది అసలు? N R H M National Rural Health Mission two thousand five to two thousand twelve. ASHA అంటే ఏంటి full form? Accredited social health activist. What is her role, when it was started? Okay, భావ వినిమయం అనగానేమి, భావ వినిమయం చేయనప్పుడు పాటించవలసిన సూత్రాలు, ప్రాసెస్ ఆఫ్ the communication, భావ వినిమయం యొక్క విధానం, భావ వినిమయం యొక్క రకాలు ఎన్ని విధాలుగా ఉంది, బ్యారియర్స్ ఆఫ్ కమ్యూనికేషన్, ఈ భావ వినిమయం వల్ల కొన్ని అడ్డంకులు, ఏ విధమైన అడ్డంకుల ద్వారా మిస్కమ్యూనికేషన్ అవుతుంది. ఆరోగ్య విద్యా బోధన, హెల్త్ ఎడ్యుకేషన్, ఆరోగ్య విద్యా బోధన యొక్క డెఫినేషన్, నిర్వచనం, దృశ్య శ్రవణ పరికరాల యొక్క ఉపయోగాలు, సమాజ ఆధారిత పునరావాస కల్పన అంటే ఏంటి? కమ్యూనిటీ బేస్డ్ రిహాబిలిటేషన్ నిర్వచనం. ఇన్ఫెక్షన్ అంటే ఏమిటి? ప్రైమరీ ఇన్ఫెక్షన్ అంటే ఏంటి? రీఇన్ఫెక్షన్ అంటే ఏంటిది? Secondary infection, focal infection, cross infection. ఇది కూడా చాలాసార్లు టూ మార్క్స్ క్వశ్చన్కి అడుగుతూ ఉంటారు. Cross infection, iatrogenic, nosocomial, congenital. Okay, two marks questions. Incubation period చాలాసార్లు వచ్చింది కూడా అమ్మా. స్ప్రెడ్ ఆఫ్ ఇన్ఫెక్షన్ అంటే కొన్నిసార్లు లాంగ్ క్వశ్చన్ లాంగ్ క్వశ్చన్స్ కూడా ఇస్తూ ఉంటారు. స్ప్రెడ్ ఆఫ్ ఇన్ఫెక్షన్ అనేది అందుకే ఇక్కడ ఇచ్చాను క్లియర్గా, అన్నీ కూడా చెక్ చేసుకోండి. మోడ్ ఆఫ్ ట్రాన్స్మిషన్ కూడా అడుగుతూ ఉంటారు. ఓకే, సూక్ష్మజీవుల పెరుగుదలను నశించడాన్ని ప్రభావితం చేయు అంశాలు. ఓకే, ఒకసారి ఫైనల్ ఇయర్లో ఫైనల్ ఎగ్జామినేషన్లో వచ్చింది క్వశ్చన్. ఫ్యూమిగేషన్ టూ మార్క్స్ క్వశ్చన్స్కి, ఇన్సినరేషన్ అంటే ఏంటి టూ మార్క్స్ క్వశ్చన్కి, బ్లీచింగ్ పౌడర్ ఏ విధంగా దాన్ని ఉపయోగిస్తారు, ఎందుకు ఉపయోగిస్తారు, వ్యాధి ఇమ్యూనిటీ అంటే ఏమిటి టూ మార్క్స్ క్వశ్చన్స్కి, body defence mechanism six marks క్వశ్చన్స్కి, హైపర్ సెన్సిటివ్ రియాక్షన్స్ అంటే ఏంటిది, అలర్జిక్ షాక్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, వ్యాధి నిరోధక శక్తిలో రకాలు and types of immunity, types of vaccines. Okay, vaccines ఎన్ని రకాలు, అసలు వ్యాక్సిన్ అంటే ఏంటిది, శీతలీకరణ ప్రక్రియ ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఐస్ అండ్ రిఫ్రిజిరేటర్ అంటే ఏమిటి, వ్యాక్సిన్ క్యారియర్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. చిన్న జీరో డోస్ అంటే ఏంటిది, బీసీజీ ఎప్పుడు ఇస్తారు, ఎక్కడ ఇస్తారు, ఎవరికి ఇస్తారు, హెపటైటిస్ బి, నోటియో పోలియో చుక్కలు, రోటా వైరస్ ఎప్పుడు ఇస్తారు, పెంటావాలెంట్ అంటే ఏంటిది, ఐపీవీ అంటే ఏమిటి, నైన్ మంత్స్కి ఏమేమి ఇస్తారు, జపనీస్ ఎన్సెఫలైటిస్ ఎందుకు ఇస్తారు, టీకాలు వేసే పద్ధతులు, మెథడ్స్ ఆఫ్ అడ్మినిస్ట్రింగ్ వ్యాక్సిన్. ఓకేనా, ఎన్ని విధాలుగా వ్యాక్సిన్స్, ఇంజెక్షన్స్ వేరు, వ్యాక్సిన్స్ వేరు, కాబట్టి ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. టీకాలు వేయనప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. పరిసరాల పారిశుద్ధ్యం అంటే ఏమిటి, ఎన్విరాన్మెంట్ అంటే ఏమిటి, సూర్యరశ్మి మరియు వెలుతురు అంటే ఏమిటి, ఎందుకు అవసరం మనకది, రక్షిత నీరు అంటే ఏమిటి, దాని యొక్క ఉపయోగాలు ఏమిటి, ఓకే అవసరాలు ఏమిటి, నీటి వల్ల ఉపయోగం ఏమిటి, ఓకే నీరు యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటుంది, నీరు ఎక్కడి నుంచి దొరుకుతుంది, ఓకే తక్కువ మరియు ఎక్కువ పరిమాణంలో నీటిని శుద్ధి చేయ విధానములు ఏంటిది, ప్యూరిఫికేషన్ ఆఫ్ వాటర్, క్లోరినేషన్ అంటే ఏమిటి, బ్లీచింగ్ పౌడర్ని ఏ విధంగా ఉపయోగిస్తారు క్లోరినేట్ చేయడానికి, గ్రామాల యందు బావులను, ట్యాంకులను, కొలను క్రిమిరహితం చేయట విధానం ఏమిటి, బ్లీచింగ్ పౌడర్ పరిమాణం ఏ విధంగా తెలుసుకోవచ్చు? ఆర్థోటోలిడిన్ ఆర్సెనైట్ పరీక్ష ఏమిటి, దాని యొక్క ఉపయోగం ఏంటి? హరాక్స్ ఆపరేటస్, ఇది హరాకస్ ఆపరేటస్ అనేది మీకు ఇంపార్టెంట్ కాకపోవచ్చు, కానీ ఏఎన్ఎం ఎగ్జామ్ రాసే పిల్లలకి ఆ టైంలో ఇది చాలా ఇంపార్టెంట్ ఇది. ఎందుకంటే ఇది జనరల్ జీకే క్వశ్చన్ అని అంటారు. హరాకస్ ఆపరేటస్ ఎందుకు ఉపయోగిస్తారనేది, నీటిని పరీక్ష చేయి పరికరం అంటది. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఆర్థోటోలిడిన్ అంటే ఏంటిదంటే ఇది మామూలుగా క్లోరినేషన్ చేసిన నీటి ట్యాంక్లో గంట తర్వాత క్లోరోస్కోప్ ద్వారా దీన్ని పరీక్ష చేస్తారు. ఓకే, ఇది ఆర్థోటోలిడిన్ ఆర్సినైట్ పరీక్ష అంటారు. అంటే ఆ వాటర్లో క్లోరిన్ యాడ్ చేసి బ్లీచింగ్ పౌడర్ యాడ్ చేసిన తర్వాత ఒక గంట తర్వాత దాన్ని చెక్ చేస్తారు. ఓకే, అది. తర్వాత కఠిన జలం హార్డ్ వాటర్ అంటే ఏంటిది, దాని కారణాలు ఏమిటి? ఓకే, నీటి జనిత వ్యాధులు, నీటి నీరు కలుషితం అవడం ద్వారా వచ్చే వ్యాధులు ఏమిటి? ప్రివెన్షన్ ఆఫ్ వాటర్ కంటామినేషన్, నీరు కలుషితం కాకుండా నివా ఏ విధంగా దాన్ని జాగ్రత్తలు తీసుకోవచ్చు? మరుగుదొడ్లు, టైప్స్ ఆఫ్ లెట్రిన్స్ ఎన్ని రకాలు, గ్రామీణ ప్రాంతాల యందు. ఓకే, సెప్టిక్ ట్యాంక్ అంటే ఏమిటి, దాన్ని ఏ విధంగా నిర్మించవచ్చు? సీవేజ్ ప్యూరిఫికేషన్, ఈ మలినమైన నీరుని ఏ విధంగా మనము నిర్మూలించాలి? ఓకే, ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. వ్యర్థ పదార్థములను పరిష్కరించే పద్ధతులు, మెథడ్స్ ఆఫ్ వేస్ట్ డిస్పోజల్. ఓకేనా, ఇది barging, okay, sanitary pit, okay, ఇవన్నీ composting, compost yard requirement, soakage pit ఇంకుడు గుంత అంటే ఏంటిది, సంక్రమణ వ్యాధులు అంటే ఏమిటి, వ్యాధి చక్రం. ఓకే, సో ఇది కూడా చెక్ చేసుకోండి. అందులో అన్నీ ఇందులో టూ మార్క్స్ క్వశ్చన్స్ అడుగుతారు. Endemic, pandemic, sporadic, quarantine, isolation, carrier, agent, host, ఇవే ఉంటాయి, ఇవే అడుగుతూ ఉంటారు టూ మార్క్స్ క్వశ్చన్స్కి. మోర్టాలిటీ అంటే ఏంటిది, మార్బిడిటీ అంటే ఏంటిది, ఇండికేటర్స్ అంటే ఏంటిది, ఓకే, లెవెల్స్ ఆఫ్ ప్రివెన్షన్ అంటే ఏమిటి, టూ మార్క్స్ క్వశ్చన్స్కి అడుగుతూ ఉంటారు ఎక్కువగా. లైఫ్ లైఫ్ టైం ఎక్స్పెక్టెన్సీ అంటే ఏంటిది, ఓకే, ఐసోలేషన్ అంటే ఏంటిది, ట్రీట్మెంట్ అంటే ఏంటిది, సర్వేలెన్స్ అంటే ఏంటి, కంఠసర్పి అంగుడు వాపు ఏ విధంగా వస్తుంది, కోరింత దగ్గు, కక్కాయి దగ్గు, ఓకే, దేని ద్వారా వస్తుంది, కొన్ని కొన్నిసార్లు అడుగుతూ ఉంటారు లక్షణాలు అనేది. ధనుర్వాతం దాని యొక్క లక్షణం, పోలియో మైలైటిస్ దేని ద్వారా వస్తుంది, పొంగు, ట్యూబర్క్లోసిస్, ఆటలమ్మ, ఓకే, ముత్యాలమ్మ, గౌద బిళ్ళలు, రుబెల్లా, ఎంట్రిక్ ఫీవర్.
రేబీస్, హైడ్రోఫోబియా, మలేరియా ఏ విధంగా వస్తుంది, ఎన్ని రకాలు, డెంగ్యూ సిండ్రోమ్ దేని ద్వారా వస్తుంది, బోధకాలు ఏ విధంగా వస్తుంది, కాలహాజ దేని ద్వారా వస్తుంది, ట్రకోమా దేని ద్వారా వస్తుంది, స్కేబిస్ కండ్ల కలక ఏ విధంగా వస్తుంది, స్కేబిస్ గజ్జి ఏ విధంగా వస్తుంది, కండ్ల కలక స్కేబిస్, ఎయిడ్స్, మెదడువాపు వ్యాధి, లెప్టోస్పైరోసిస్, విరోచనాలు, పరాన్నజీవుల గురించి, కుష్టు వ్యాధి, లెప్రసీ గురించి, స్టాండర్డ్ సేఫ్టీ మెజర్స్ ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ప్రమాదకర జబ్బు లక్షణాలు, ఫిజికల్ ఎగ్జామినేషన్ ఆరోగ్యాన్ని అంచనా వేయాలంటే ఎలా చేస్తారు అంటే ఇన్స్పెక్షన్, పాల్పేషన్, పర్కషన్, ఆస్కల్టేషన్ ఉంది కదా, అవన్నీ మెథడ్స్ ఇది కూడా. ఓకే, ఎపిడమిక్ అంటే ఏమిటి, ఎపిడమిక్ ఎంక్వైరీ అని కమ్యూనిటీ మ్యాపింగ్ అంటే ఏమిటి, విపత్తు డిజాస్టర్ అంటే ఏమిటి, డిజాస్టర్ యొక్క లక్షణాలు ఏంటి, ఓకే, డిజాస్టర్ ఇది చాలా చాలా ఇంపార్టెంట్ యూనిట్, లాస్ట్ క్వశ్చన్, ఇది లాస్ట్ యూనిట్ మా. ఓకే, సో ఓవరాల్గా ఆల్మోస్ట్ నేను అన్నీ కూడా కవర్ చేశాను. ఓకేనా, ఎందుకంటే చాలా ఒక వన్ ఇయర్లో అయ్యే సిలబస్ని నేను ఒక వన్ అవర్లో కవర్ చేసి మీకోసం ఈ విధంగా ఇచ్చాను. సో కొన్ని డల్గా ఉన్నాయి కంటెంట్, చూద్దాం మళ్ళీ ఒకసారి పీడిఎఫ్ మళ్ళీ రీటేక్ తీసి మళ్ళీ తీస్తాను. విపత్తు అంటే ఏంటి, నిర్వహణ అంటే ఏంటి, ఎన్ని రకాలు, ఓకేనా, సైకిల్ ఏంటి చూడండి ఒకసారి. ఇది disaster cycle. At least long క్వశ్చన్స్కి ఇచ్చినప్పుడు ఇది రాసినా సరిపోతుంది మీకు ఈజీగా, టైం లేకపోయినా. కలర్ కోడ్ సిస్టమ్ అన్నట్టు. ఓకేనా, అంటే ట్రయేజ్ వచ్చిన వాళ్ళని పేషెంట్స్ మనం తీసుకున్న తర్వాత అందులో ఏ కలర్ కట్టర్ ఐడెంటిఫికేషన్, పసుపు అంటే ఏంటిది, ఆకుపచ్చ అంటే ఏంటిది, నలుపు అంటే ఏంటిది, దాని యొక్క ప్రయారిటీ ఇది. ఓకే అమ్మ, చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చింది నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చాలా మ్యాక్సిమం ఉన్నదానికంటే ఎక్కువ కష్టపడి ఈ వీడియో మీకు అయితే చేశాను. ఓకేనా, okay, thank you all for watching my channel. Thank you, bye bye, see you next video.